నమస్తే, నేను మీ నరసింహ శాస్త్రి. అడగందే అమ్మైనా పెట్టదు. ఈ సామెత మీరందరూ వినే ఉంటారు. ఈ వీడియో ద్వారా ఈరోజు మిమ్మల్ని నేను ఒకటి అడుగుతున్నాను. నా వీడియోల్ని చాలామంది చూస్తున్నారు, అది నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే కొద్దిమంది మాత్రమే వాటిని లైక్ చేస్తున్నారు. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నా వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఇప్పుడే నా వీడియో కింద నా మెయిల్ ఐడి పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసినట్లయితే మీతో కొత్త వీడియోలు, కొత్త అంశాలతోటి నేను ఎప్పటికప్పుడు మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నేను ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్గా మీ ముందు నిలిచే అవకాశం ఉంటుంది. దయచేసి నా వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.